మైక్ ఆన్లో ఉంది, ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాను, అందుకని గుర్తు చేసుకుంటున్నాను. హాయ్ అండి, ఈరోజు వచ్చి మీకు మంచి ఆఫర్ ప్రైస్లో M size kurtis. Okay, already మనము ఆఫర్లో పెట్టినవి చాలా వరకు అయిపోయినాయి. తర్వాత మళ్ళీ మనం కొన్ని రీస్టాక్ చేసి మరీ యాడ్ చేశాను. ఇవి మొత్తం కూడా రీస్టాక్ చేసి మళ్ళీ యాడ్ చేసినవండి కలెక్షన్స్. అందరూ చూడొచ్చు. అందరూ కూడా డైలీ వేర్ అడుగుతున్నారు. ఇప్పుడు కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు బడ్జెట్ రేంజ్లో టూ పీసెస్ త్రిబుల్ నైన్కి అడుగుతున్నారు. సో మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇందులో మిక్స్ చేసిన కుర్తీస్ కూడా ఉన్నాయి. తర్వాత మీకు నచ్చిన కలెక్షన్స్ అనేవి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లాంగ్ వీడియో కూడా తీయబోతున్నాను. లాంగ్ వీడియో వచ్చి మీకు టైటిల్ కింద మీకు లింక్ ఇస్తాను, క్లిక్ చేసి క్లియర్గా చూడొచ్చు. ఇవన్నీ కూడా M size kurtis, any take any two triple nine free షిప్పింగ్లో ఉంటాయి. మన స్టోర్ విజిట్ తెలుసు కదా, విజయవాడ గుణదల్లో లొకేట్ అయి ఉంటుంది. ఇందులో ఫ్యాన్సీ పీసెస్ కూడా ఉన్నాయండి. శాంపిల్కి ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చి fancy piece, M size. L వాళ్ళు తీసుకోవచ్చు, ఎమ్ వాళ్ళు తీసుకోవచ్చు. చక్కగా మంచి లైక్ సెమీ పార్టీ వేర్ లాగా కూడా ఉంటుంది. ఇది కూడా అంతే బడ్జెట్ ఫ్రెండ్లీ. సింగిల్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది. Or else take any two triple nine free shipping. So screenshot చేసి వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. ముందైతే సబ్స్క్రైబ్ చేయండి.